బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తుడిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్కారం, my media news కి స్వాగతం. నేను పుష్ప.
అధికారులు ఇప్పటికైనా సక్రమంగా విధులు నిర్వహించాలని కాకినాడ జనసేన పార్టీ జిల్లా అధ్యక్షులు తుమ్మల రామస్వామి బాబు కోరారు. తొండంగి మండలం కొమ్మనాపల్లి గ్రామంలో diarrhea బారిన పడ్డ రోగులను పరామర్శించారు. గ్రామ సచివాలయ సిబ్బందితో diarrhea వ్యాపించడానికి గల కారణాలను అడిగి తెలుసుకున్నారు. ఎందుకు ఇంతమంది diarrhea బారిన పడ్డారని అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. గ్రామంలో అభివృద్ధి లేదు, శానిటేషన్ లేదు, పైప్ లైన్లు రిపేర్లు లేవు, ఇవన్నీ చేయకుండా అధికారులు నిమ్మక నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారు అని సచివాలయ సిబ్బందిపై విరుచుకుపడ్డారు. ఇక నుంచైనా అధికారులు సమర్థవంతంగా పనిచేయాలని ఆయన కోరారు. ఈ పర్యటనలో జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రజల యొక్క మన్నన పొందండి. మన పవన్ కళ్యాణ్ గారు ప్రజల కోసం పోరాడేటువంటి వ్యక్తి, ప్రజల బాగు కోరేటువంటి వ్యక్తి కాబట్టి మీరందరూ కూడా గత పాలనలో ఉన్నట్టు ఉంటే అధికారులు చాలా ఇబ్బంది పడతారు. ఆర్డబ్ల్యూఎస్ అధికారులకు కానీ, పంచాయతీ ఎవరైతే అడ్మినిస్ట్రేట్ చేస్తున్నారో సెక్రటరీస్కి కానీ, మీరందరూ కూడా అనునిత్యం ప్రజల అవసరాలను తీర్చే విధంగానే మీ యొక్క పాలన ఉండాలి. కానీ నాయకులకు తొత్తులుగా మారేటువంటి పరిస్థితి అయితే ఇక్కడైతే ఈ ప్రభుత్వంలో కానీ పవన్ కళ్యాణ్ గారి యొక్క పరిపాలనలో కానీ ఉండదు. మరి ముఖ్యంగా చెప్తా ఉన్నాం, కొత్తగా ఇప్పుడు రామకృష్ణుడు గారు అమ్మాయి యనమల దివ్య గారు కూడా ఇప్పుడే కొత్తగా ఎన్నికవటం జరిగింది. ఆ అమ్మాయి కూడా సమర్థురాలు. ఖచ్చితంగా వీరందరూ యువ నాయకత్వం ఖచ్చితంగా కొత్త పరిపాలన అందించి ప్రజలకి బాగు కోసమే పనిచేస్తారు. కాబట్టి మీరు ఇప్పటి వరకు జరిగింది అంతా గతం గత, కొత్త ప్రభుత్వం వచ్చింది, అంత మంచి జరుగుద్దని మేము కూడా నమ్ముతా ఉన్నాం. అధికారులకు మరీ మరీ నొక్కి చెప్పేది ఏంటంటే, ఇక్కడ ఎంత నిర్లక్ష్యం అంటే ఇక్కడ ఒకే శాంపిల్ తీసుకుని ఈ కొమ్మనాపల్లి గ్రామం నుంచి కత్తిపూడిలో ఉన్నటువంటి ల్యాబ్కి పంపిస్తే ఆర్డబ్ల్యూఎస్ ల్యాబ్కి అక్కడ వాటర్ చాలా బాగుందనేటువంటిది ఇవ్వటం. అదే వాటర్ మేము మనం వైజాగ్ ల్యాబ్కి పంపించినప్పుడు ఈ వాటర్ కలుషితం ఉంది, ప్రజలు తాగొద్దు అనేటువంటిది వారు ఇచ్చినటువంటి నిర్ధారణ. ఇక్కడ ఇన్ఫ్లుయెన్స్ చేసుకుని మా తప్పు ఏమీ లేదు, ఇక్కడ పంచాయతీ ఏ విధమైన తప్పు లేదు, వాటర్ బాగుందని ఇక్కడ ఇవ్వటం. మరి ఇటువంటి దుశ్చర్యలకు పాల్పడటం చాలా సిగ్గుచేటు. ఎందుకంటే